Welcome to Metro Udayam News. Warangal Bhadrakali బ్రహ్మోత్సవాలలో భాగంగా నేడు మూడవ రోజు సగర సంక్షేమ సంఘం రాష్ట్ర మరియు హనుమకొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో శ్రీ భద్రకాళి అమ్మవారికి కుంకుమ పూజ, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణలోని పలు జిల్లాల నుండి సగర సంక్షేమ సంఘం నాయకులు, ప్రజలు భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కుల బంధువులు, పెద్దలు అందరూ కూడా ఐకమత్యంతో పాల్గొని అమ్మవారి ఉత్సవంలో దీవెనలు పొందారని అన్నారు. అనంతరం అమ్మవారి వాహన సేవలో పాల్గొని తరించారని అన్నారు. అలాగే ఈరోజు భక్తులకు మహా అన్నదానం అందించిన కట్టా రాఘవేంద్రరావు దంపతులు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సాయంత్రం అమ్మవారి సేవలో అందరూ భక్తులు కూడా పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల సగర సంఘం నాయకులు, మహిళలు, నాయకులు పాల్గొని భక్తిని చాటుకున్నారు.
ఉండండి, వస్తాను, ఉండండి, వస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఆగండి.
కమలక రండి. అప్పుడు రుద్రకేరి సేవకులు ఉన్నారు కదా.
అక్కడే ఉంటారు.
అలా పోయి అలా పోయి
ఒక
ఆ,
శ్రీ
భద్రకాళి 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 మాతాకి భద్రకాళి మాతాకి భద్రకాళి మాతాకి జై శ్రీరామ్, జై భగీరథ, సగరుల ఐక్యత.
కళ్యాణ బ్రహ్మోత్సవంలో భాగంగా అంటే ప్రతి సంవత్సరం మనకు పన్నెండు రోజుల బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరము మనకు అంటే ప్రతి కులానికి ఒక రోజు మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు మా సగరులకు అంటే ఈ పన్నెండు రోజుల కార్యక్రమంలో ఒక రోజు ఒక్కొక్క కులానికి అని చెప్పున ఇస్తున్నారు. మాకు ఇవాళ మూడో తారీఖు ఐదవ రోజు మాకు ఇచ్చారు. సో ఇది నాలుగో సంవత్సరం మేము కంటిన్యూ చేస్తున్నాము. సో ఈ శుభ బ్రహ్మోత్సవాలకు వచ్చేసినటువంటి అందరి సగర బంధువులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. తర్వాత మా పొద్దున మనకు హంసవాహన సేవ జరిగింది. ఏడు గంటలకు పది గంటలకు సూర్యప్రభ వాహన సేవ జరిగింది. మళ్ళీ తర్వాత సాయంత్రం కూడా హంసవాహన సేవ జరుగుతుంది. సో పొద్దున జరిగిన వాహన సేవకు చాలామంది అటెండ్ అయ్యి దాన్ని దిగ్విజయంగా ముగించిండ్రు. అలాగే సాయంత్రం జరిగే హంసవాహన సేవ కూడా అటెండ్ అయ్యి దాన్ని కూడా దిగ్విజయంగా చేయగలరని, తర్వాత ఈ కార్యక్రమాలు కూడా సగరుల మా అందరూ బంధువులందరూ తలో చేసి దీన్ని మంచిగా దిగ్విజయంగా నడుపుతున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం జరపాలి, జరుపుకుందాము. జరుపుకుంటే మా తల్లి దీవెనలు మన అందరికీ ఉంటాయి. అందరూ మంచిగా.
భద్రేశ్వరుల శ్రీ కళ్యాణ బ్రహ్మోత్సవంలో భాగంగా ఈరోజు సగర సంక్షేమ సంఘం సగర కులస్తులను అందరినీ మమేకం చేస్తూ వరంగల్ మహానగరంలో ప్రసిద్ధి చెందినటువంటి భక్తుల కొంగు బంగారం శ్రీ భద్రకాళి అమ్మవారు ఈరోజు సగరులకు మాకు అతి ముఖ్యమైనటువంటి పండుగ రోజుగా మేము భావిస్తున్నాం. మాకు ఈరోజు మా యొక్క సగరుల మూల పురుషుడైనటువంటి శ్రీ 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 భగీరథ మహర్షి గారు ఈ యొక్క సూర్యవంశంలోనే వారు జన్మించడం జరిగింది. ఆ సూర్యవంశంలో జన్మించినటువంటి కారణంగా మాకు సూర్యప్రభ వాహన సేవ అనేది అనుకోకుండా రావడము మా యొక్క సగరుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా ఈ అశేషంగా తరలి వచ్చినటువంటి ఏదైతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి వచ్చేసినటువంటి వాళ్ళు కావచ్చు, మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు, అదేవిధంగా బీహార్, ఒరిస్సా, తమిళనాడు వివిధ రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసినటువంటి సగర బంధువులకు కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సగరుల యొక్క ముఖ్యమైనటువంటి మూల పురుషుడు మాకు భగీరథ మహర్షి. ఆ యొక్క భగీరథ మహర్షి ఏదైతే అపర భగీరథ ప్రయత్నం చేస్తూ ఒంటి కాలుపై తపస్సు చేసి దివి నుండి భువికి గంగను, అంటే ఈరోజు జీవకోటికి ప్రాణాధారమైనటువంటి నీటిని అందించినటువంటి మూల పురుషుడు ఎవరన్నా అనంటే ఆ ప్రయత్నం చేసింది భగీరథ మహర్షి. వారు చేసినటువంటి ఫలితంగానే ఈరోజు జీవకోటికి నీరు అనేటువంటిది ప్రాణాధారంగా ఉంటుంది. కాబట్టి ఇంకా అందరికీ పేరు పేరున ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు. ఈ ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా నమస్సుమాంజలు తెలుసుకుంటూ, నా పేరు వడ్లకొండ కుమారస్వామి సగర, ఇక్కడ జిల్లా సగర సంక్షేమ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్రానికి కోశాధికారిగా, ఒక సేవకునిగా ఈ సేవలు అందిస్తున్నానని తెలియజేసుకుంటూ జై భద్రకాళి మాతాకి, భద్రకాళి భద్రకాళి భద్రకాళి, జై సగర, జై భగీరథ. ఈ సందర్భంగా పత్రికా విలేకరులకు కూడా, సోషల్ మీడియా విలేకరులకు కూడా ఈ యొక్క మా కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాము. Thank you so much.